వారాంతపు పలుకులు ఆయన ఈరోజు రాసిన కొత్త పలుకు గనక చూస్తే, అఫ్కోర్స్ ఈరోజు రాయడం అని కాదు, 7 నెలల పరిపాలనా కాలం మీద ఈ మధ్యకాలంలో చాలాసార్లు ఆయన రాసుకుంటూ వచ్చే విధానాన్ని గనక చూస్తే లోపాలేమో, ఈ ప్రభుత్వ వైఫల్యాలేమో ఎక్కువ కనిపిస్తాయి. పొరపాటున వాటిని కొంచెం ఎక్కువ హైలైట్ చేసి రాద్దామా అంటే భయం మళ్ళీ, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవి మేలు జరుగుతాయోనని. చంద్రబాబు నాయుడు గారి మీద భయంతో కూడిన గౌరవం వల్ల వచ్చిన భక్తి వల్ల, అదేదో ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆ మేరకు వైఫల్యాలేమో ఎత్తి చూపాలని ఉంటుంది, కానీ ఎత్తి చూపితే ఏమవుతుందని చెప్పి భయం వెంటాడుతూ ఉంటుంది. భలే నవ్వొస్తుంది వీళ్ళ ఈ వారాంత పలుకులు, ఈ తొలి పలుకులు కనుక చదివితే. ఈరోజు రాసిన దాంట్లో పూర్తిగా మొన్న తిరుమల తిరుపతి దానికి జరిగిన ఏదైతే తొక్కిసలాట ఉందో ఆ వ్యవహారం చుట్టూ రాసుకుంటూ వచ్చారు. ఈయన ఏం రాస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద అధికారులు కూడా ఆయన ముందు కూర్చోవాలన్నా భయపడే పరిస్థితి ఉంటుండే. మొన్న చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో వెళ్ళి సమీక్ష చేస్తే తిరుపతిలో ఆ పక్కనే కూర్చున్న టీటీడీ చైర్మన్ ఈవో చంద్రబాబు గారి ముందే నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పి తిట్టుకుంటున్నారు. అసలు సీఎం ఉన్నారని చెప్పి భయం కూడా లేదు. జగన్ ఏమో ఒకేసారి ముఖ్యమంత్రి, ఈయనేమో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, భయమే లేదు, తిట్టుకుంటున్నారు ఇద్దరు పక్కన. చివరికి సీఎంకి చిరాకు వచ్చి అన్నారు, మీ ఇద్దరి మధ్య మాటలు కూడా ఉన్నట్లు లేవు కదా అని చెప్పి ముఖ్యమంత్రి అన్నారు అని. ఎవరిది ఫెయిల్యూర్ ఇక్కడ? ముఖ్యమంత్రి అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కదా, తన లీడర్షిప్ ఫెయిల్యూర్ కదా. అటువంటిప్పుడు ఈయన ఏం రాయాలి? వాళ్ళిద్దరిని తీసి పక్కన పెట్టేయాలి. ముఖ్యమంత్రి దగ్గర కూడా క్రమశిక్షణ లేకుండా, ముఖ్యమంత్రి దగ్గర కూడా కాసింత సంయమనం లేకుండా కొట్టుకుంటున్నారు. వీళ్ళని పక్కన పెట్టడమే టీటీడీ ప్రక్షాళన కరెక్ట్ అనాలి కదా. అంత ధైర్యం చేయరు మళ్ళీ. అట్లా తిట్టుకుంటున్నారు. చంద్రబాబు అంటే భయం లేదు వీళ్ళకి అసలు. వీళ్ళని కాదు, సీఎం గారిని అనాలి కదా, లీడర్షిప్ ఎవరిది? అటువంటిప్పుడు వీళ్ళు ఎందుకు ఉంచాలి అక్కడ, తీసేయమని చెప్పి రాయాలి కదా, వీళ్ళు కదా బాధ్యత వహించాలి. ఈ విధంగా ఉంటుంది వీళ్ళ వ్యవహార శైలి. అక్కడితో ఆగినరా? ఇప్పుడు ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళారు, సీఎం ఒక స్టేట్మెంట్ ఇస్తారు, డిప్యూటీ సీఎం ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఇదంతా అధికారుల్లో ఒక రకమైనటువంటి ఆందోళన కారణమవుతుంది అని చెప్పి ఈయన ఉప ముఖ్యమంత్రికి డైరెక్ట్గానే చెబుతూ ఉన్నారు, మీరు ప్రమాణం చేసింది మంత్రిగా మాత్రమే, ఉప ముఖ్యమంత్రి అంటే అదే పెద్ద కాన్స్టిట్యూషనల్ పోస్ట్ ఏం కాదు, ఒక మంత్రి మాత్రమే. మీరు అది గుర్తుపెట్టుకుంటే మీకే మంచిది. ఒకవేళ మీరు గుర్తుపెట్టుకోలేదనుకో ఆ విషయం, ప్రతి విషయంలోనూ మీరు ఏలు పెట్టుకుంటూ వచ్చారనుకోండి, నెక్స్ట్ ఎన్నికలు వచ్చేసరికి మీ ముగ్గురు కలిసి ఉండరు. మీరు ముగ్గురు కలిసి ఉండకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేంత సీన్ మీకు లేదు. ఆయన వచ్చిందంటే మీ దూల మా దూల అందరి దూల తీర్చేస్తారు, మన సామాజిక వర్గం బాగుపడదు, ఆర్థికంగా మనకు అన్నీ ఏం లేకుండా పోతాయి, ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి అధికారము, ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి పవరు లేకుండా పోతుంది అని చెప్పి మీరు ముగ్గురు చేతులు కలుపుకొని గట్టిగా ఉండండి అయ్యా, లేకపోతే జగన్ వస్తాడు దూలు తీర్చేస్తారని చెబుతున్నారు. ఉప ముఖ్యమంత్రి నీ లిమిట్స్ నువ్వు తెలుసుకుని ఉంటే మంచిది, లేకపోతే మీరు నీ లిమిట్స్ నువ్వు తెలుసుకోకుండా ప్రతి దాంట్లో ఏలు పెట్టావనుకో చివరికి కూటమి విచ్ఛిన్నం అయిపోతుంది, మళ్ళీ జగన్ అవుతాడు, దొల తీర్చేస్తాడు అంటున్నారు. అంటే ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం లేక ఈ నోరు తెరిస్తే జగన్, నోరు తెరిస్తే జగన్. ఎగ్జాంపుల్గా నరేంద్ర మోదీ గారిని చూపెడుతూ ఉన్నారు. అక్కడికైనా ఎన్డీఏ గవర్నమెంటే కదా, చంద్రబాబు నాయుడు గారు కీలకంగా కదా అక్కడ, మోడీ తీసుకునే నిర్ణయాలు ఈయన ఎక్కడ వేలు పెట్టట్లేదు కదా, అది ఒక రెఫరెన్స్గా తీసుకొని ఇక్కడ కూడా ఏపీ ఉప ముఖ్యమంత్రి వేలు పెట్టకుండా తన మంత్రిత్వ శాఖ వరకు తను చూసుకోవాలి. రాజకీయంగా ఇంకో పార్టీ అధ్యక్షుడు కాబట్టి రాజకీయాలు ఏమైనా చేసుకోవచ్చు. ప్రతి దగ్గర ప్రభుత్వ పరంగా వేలు పెట్టుకుంటూ పోతే మీ కూటమి కనుక చిరిగి చాట అయిందంటే అక్కడ జగన్ మీరు ఒక్కరిగా ఎదుర్కోలేరు, దూల తీర్చేస్తాడు ఆయన వస్తే అని చెప్పి అంటున్నారు డైరెక్ట్గానే. ఆ భయం చూడండి. అయ్యా మీరందరూ కలిసి ఉండండి అయ్యా, లేకపోతే మాకు వచ్చే డబ్బులు రావయ్యా, అయ్యా మీకు వచ్చే పవర్ ఉండదయ్యా, మళ్ళీ జగన్ వస్తే మనల్ని పట్టించుకోడయ్యా. జనాలకి ఏం చేస్తున్నాం అన్నది కాదు, వీళ్ళ పాలన బాగుందా లేదా కాదు, మన సామాజిక వర్గానికి, మన నాయకత్వానికి, మన మీడియాకు, మన పత్రికలకు, మన టీవీ ఛానళ్ళకు అధికారం కావాలి, డబ్బులు కావాలి, పవరు, ఫుల్ ఎంజాయ్ చేయాలి. అయ్యా మీరు ముగ్గురు కనుక చేతులు కట్టుకొని ఇడిపోయినారనుకో, చేతులు పట్టుకొని గట్టిగా లేకుండా జగన్ వస్తాడయ్యా మన ముగ్గురితోలా తీర్చేస్తాడయ్యా అని చెప్పి బెదురుకుంటూ భయపడుకుంటూ ఆయన జనసేన అధ్యక్షుడికి ఆయన వార్నింగ్ ఇచ్చుకుంటూ ఏపీ ఉప ముఖ్యమంత్రికి ఏమన్నుంటే ఇప్పుడే ఓవర్కమ్ చేసుకోండి అయ్యా, నెక్స్ట్ మళ్ళీ 4 ఏళ్ళు కలిసి ఉండేటట్లు చూడండి అయ్యా అని చెప్పి పాపం సలహాలు, సూచనలు, వార్నింగులతో ఆ కథనాలు రాసుకుంటూ పోయారు ఈరోజు. తొలి పలుకు అంట, తొలి పలికేనా ఏందో రాసుకుంటూ పోయారు.